మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు విద్యా చరిత్రలోని 10వ తరగతిలో మొట్టమొదటిసారి 595 మార్కులు సాధించిన ఆత్మకూరు శ్రీ చైతన్య టెక్నో పాఠశాల విద్యార్థిని సంజన. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల చరిత్రలోనే మొట్టమొదటిసారిగా 10వ తరగతిలో 600 మార్కులకు 595 మార్కులు సాధించిన బి సంజన అనే విద్యార్థిని ఆత్మకూరులోని శ్రీ చైతన్య టెక్నో పాఠశాలకు చెందిన సంజన అనే విద్యార్థిని 595 మార్కులు సాధించి ఆత్మకూరు విద్యా వ్యవస్థ చరిత్రలోనే తొలిసారి అత్యధిక మార్కులు సాధించిన మైలురాయిగా నిలిచింది. మారుమూల పల్లెటూరుకి చెందిన ఈ విద్యార్థిని 595 మార్కులు సాధించడంతో అధ్యాపకులు, గ్రామస్తులు అభినందిస్తూ ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆత్మకూరు పట్టణంలో అత్యధిక మార్కులు సాధించిన తమ విద్యార్థుల విజయకేతనం గురించి శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లా అసిస్టెంట్ మేనేజర్ కొండారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా ఆత్మకూరు పట్టణ 10వ తరగతి చరిత్రలో 595 మార్కులు సాధించిన తమ పాఠశాల విద్యార్థిని సంజనతో పాటు వరుసగా 5 స్థానాలు తమ పాఠశాలకు చెందిన విద్యార్థులే మార్కులు సాధించడంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వరుస 5 స్థానాలు విజయం సాధించిన విద్యార్థులను అభినందించి విద్యార్థుల విజయానికి సహకరించిన పాఠశాల అధ్యాపకులను, పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర్ను కొండారెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమకు అత్యధిక మార్కులు సాధించడంలో తమ అధ్యాపకుల కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్వీట్లు పంచి పాఠశాల వద్ద టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
నా పేరు కొండారెడ్డి, శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరు జిల్లాకి అసిస్టెంట్ జనరల్ మేనేజర్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన పరీక్ష ఫలితాలలో ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు, అదేవిధంగా ఆత్మకూరు శాఖ 595 మార్కులతో టౌన్ ఫస్ట్ చరిత్ర తిరగరాసింది. ఇంతవరకు ఇక్కడ 590 మార్కులు ఎవరు సాధించలేదు. Town first, town second, town third, town fourth, town fifth, మొదటి 5 ర్యాంకులు శ్రీ చైతన్య విద్యా సంస్థ ఆత్మకూరు శాఖ కైవసం చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ పిల్లలందరూ కూడా సంజన, అంజలి, సౌమ్య, సుప్రియ, మేఘన, లిఖిత వీళ్ళందరినీ, వీళ్ళ తల్లిదండ్రుల్ని, అదేవిధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా చాలా చాలా అభినందించాల్సిన విషయం, చాలా కృషి చేశారు. అదేవిధంగా పిల్లలందరికీ శుభాకాంక్షలు, అభినందనలు వీళ్ళందరూ కూడాను. అదేవిధంగా ఈ బ్రాంచ్ లో 590 అబోవ్ 5 మందికి వచ్చింది. 550 కంటే ఎక్కువ మంది 37 మందికి, 37 మంది విద్యార్థులు 550 కంటే ఎక్కువ మార్కులు వచ్చాయి. 54 మంది 500 కంటే మార్కులు ఎక్కువ వచ్చాయి. 100% పాస్ పర్సెంట్ తోటి ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించిన మా విద్యా సంస్థ ప్రిన్సిపల్ గంగాధరు, డీన్ వెంకటరమణ, అదేవిధంగా సిబిఐ మదను, ప్రైమరీ ఇన్ఛార్జ్ లా కళ్యాణి మేడం, అదేవిధంగా తల్లిదండ్రులకి, పిల్లలకి, ఈ పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా చైతన్య విద్యా సంస్థలు ఈరోజు ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో రాష్ట్రంలో 599 అత్యుత్తమ ఫలితం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో జిల్లా ఫస్ట్ 598 అత్యుత్తమ ఫలితం. అదేవిధంగా 595 అబౌవ్ 8 మందికి వచ్చింది. 590 అబౌవ్ 46 మందికి వచ్చింది. 826 మందికి 500 పైన మార్కులు వచ్చాయి. సో ఇంత అద్భుతమైన విజయం సాధించడానికి మా అకాడమిక్ క్యాలెండర్, ప్రోగ్రాం, అదేవిధంగా అకాడమిక్ టీం కృషి, మా డైరెక్టర్స్ యొక్క ఇచ్చే ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రాం తోటి మేము ఇంత ఘన విజయం సాధించాము. మేము లాస్ట్ ఇయర్ 598 వచ్చాయి జిల్లాలో, ఈసారి 590 వచ్చాయి. గత 4 సంవత్సరాలుగా ఈ జిల్లాలో మేమే 598, 596, 595, 590 ఈ విధంగా అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నాము. సో ఇంతటి విజయాన్ని సాధించిన మా ఉపాధ్యాయ బృందానికి, ప్రిన్సిపల్స్కి, ఏజీఎం గాని అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. మా పాఠశాల తల్లిదండ్రులకి వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి పిల్లల్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నా పేరు అంజనీ స్వామి. నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. నేను 593 మార్క్స్ పొందడానికి గల కారణం ఉపాధ్యాయులు.
చైతన్య స్కూల్ బ్రాంచ్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆత్మకూరులో చైతన్య విద్యా సంస్థలు ఒక ప్రభంజనాన్ని సృష్టించాయి. ఎందుకంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మన అన్ని స్కూల్స్ ఆత్మకూరు, సంగం, ఏఎస్పేట, చేజర్ల ఎవ్వరు కూడా మనకి దరిదాపుల్లో లేరు.
ఎందుకంటే ఎప్పటికప్పుడు మా ఏజిఎం సారు కొండారెడ్డి సారు పిల్లల్ని FA1 జరిగినప్పుడు, FA2 జరిగినప్పుడు, ఫేజ్ 1 జరిగినప్పుడు, ఫేజ్ 2 జరిగినప్పుడు, ఫేజ్ 3 జరిగినప్పుడు పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తూ ఎట్టుండాలా, విన్ టు విన్ రిలేషన్ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇంత మంచి మార్కులు వచ్చినందుకు సపోర్ట్ చేసిన ఏజిఎం సార్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా కష్టపడినటువంటి పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.